మంచినీళ్ళే మీరు ఇవ్వలేకపోతున్నారు. ఇప్పుడే మా ట్యాంక్ వచ్చింది, రెండు వేలు కట్టి వాటర్ సంపాదిస్తాం, వాటర్ కొనుక్కుంటున్నాం నెలకు పది పదిహేను సార్లు.
అంటే నిజ కే కే పాల్ గారు నిజమే చెప్తున్నారా లేకపోతే అబద్ధం చెప్తున్నారా?
మీరు చూసారా ట్యాంకరు?
ట్యాంకర్ వచ్చిందా అంటే మేము చూసాము, కానీ ప్రజలు అనుకుంటారు కదా ఒకసారి ట్యాంకర్ మేము చూసాం.
నువ్వు ట్యాంకర్ని చూసావా లేదా? రే నువ్వు చూస్తే మరి ఇంకేంటి, ట్యాంకర్ నువ్వు చూసావు, అదే ట్యాంకర్ భవానీ మాకు రెండు మూడు రోజులకు ఒకసారి వాటర్ ఇస్తాడు.
ఎస్ ఎస్ ఒకసారి సంపు దగ్గరికి వెళ్దామా, వాటర్ నిజంగా ఫిల్ చేసిందా లేదు?
ఇప్పుడే ట్యాంకరు తమ్ముడు నువ్వు చూసావు కదా, నేను పుట్టి అబద్ధం ఆడలేదు, అవసరం లేదు.
అవును చూసాం, మేము చూసాను. అవును ఓకే
మేము పది ట్యాంకర్లు కొంటే ఇరవై వేలు, పదిహేను కొంటే ముప్పై వేలు, ట్యాంకర్ రెండు వేలు.
అవును
మరి ఎలాగ పేద ప్రజలు ఇరవై ముప్పై వేలు ఇచ్చి వాటర్ కొనుక్కుంటారు?
ఎస్
రెండు కోట్ల ప్రజలకి వాటర్ లేదే. ఇదిగో మాకు ఐదు వందల లీటర్లు ఎలా సరిపోద్ది? ఇప్పుడు ట్యాంకర్ వచ్చి ఇదంతా వాటర్ అయిపోయింది, లీక్ చేసేసి మాకు ఆరు వేల లీటర్లు ఇచ్చి వెళ్ళాడు.
అవును ఓకే
ఆరు వేలు అని ఇచ్చాడు శివ, ఎంత ఇచ్చారు పేమెంటు? రెండు వేల రూపాయలు. అంటే పది రో పది సార్లు కొనుక్కుంటే నెలకి ఇరవై వేలు. మరి గవర్నమెంట్ వాటర్ ఇవ్వలేకపోతుంది. ఇప్పుడు ఆ ట్యాంకర్ వల్ల వాటర్ వచ్చింది.
ఓకే అంటే జనరల్గా ఈ ఇప్పుడు
అంటే రెండున్నర కోట్ల ప్రజలకు వాటర్ లేదు తెలంగాణలో. మంచినీళ్ళే ఇవ్వలేకపోతే, కరెంటు కోతలు ఆరంభం అయిపోతే ఆరు గ్యారంటీలు ఎక్కడి నుంచి చేయగలరు?
కానీ వంద రోజుల సంబరాలు చేస్తారు ఎవరు కదా ka paul గారు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం.
నేను డబ్బులు ఇప్పుడు ఇదంతా మీడియా సంబరాలు. ఏముంది, డబ్బు ఎక్కడుంది? ఇప్పుడు మెగా కృష్ణరెడ్డిని అరెస్ట్ చేసేస్తామన్నారు. ఏది అరెస్టు? వంద రోజులైంది. లక్షల కోట్లు కోలేశ్వరం కాళేశ్వరం కాళే వంద సార్లు మాట్లాడారు అందరూ. ఇదంతా కుటుంబ పాలన. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, నెహ్రూ కుటుంబ పాలన కాదా? చంద్రబాబు నాయుడు, బాలకృష్ణ, హరికృష్ణ, విశాఖపట్నంలో ఎంపీ ఎవడు బాలకృష్ణ అల్లుడు నాకు వ్యతిరేకం పోటీ చేస్తున్నాడు. ఏ మూడు శాతం ఉన్న కమ్మలోకి వెళ్ళాలా? మళ్ళా మరలా మళ్ళా లక్షల కోట్లు దోచుకోవాలా? ముద్రగడ పద్మనాభం ఏమో రెడ్లు కమ్ముడిపోయాడు వైసీపీకి. కాపు మళ్ళీ కాపు నాయకుడు అంటాడు వంద కోట్ల ప్యాకేజీకి అమ్ముడుపోయాడట. నేను నిన్ను సీఎం చేస్తానంటే రా. పవన్ కళ్యాణ్ ఏమో చంద్రబాబు నాయుడుకి అమ్ముడుపోయాడు కమ్మలకి. ఇది ఎటు కుల పార్టీ? ఏం రెండు కులాలే ఎందుకు వెళ్ళాలి? రెండు కుటుంబాలే ఎందుకు వెళ్ళాలి? kcr కుటుంబం ఎందుకు వెళ్ళాలి? రెడ్లే ఎందుకు వెళ్ళాలి? ఐదు శాతం ఉన్న రెడ్లు పన్నెండు మంది ముఖ్యమంత్రులు, మూడు శాతం ఉన్న కమ్మలు ముగ్గురు ముఖ్యమంత్రులు. మరి మేము బీసీలు అరవై శాతం ఉన్నాం, దళితులు పదహారు శాతం ఉన్నాం. నేను దళితుల అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. కాపులు ఇరవై ఏడు శాతం ఉన్నాం. కాపులారా, బీసీలారా, దళితులారా, ఎస్టీలారా, ముస్లిం క్రిస్టియన్స్లారా, చిత్తశుద్ధి ఉన్న మీరు ఒక్కరు కూడా ఈ కుటుంబ ఇప్పుడున్న పార్టీలకు ఓట్లేయకండి.
మెగా కృష్ణరెడ్డి పార్టీలు ఇవి, పార్థసారథి రెడ్డి పార్టీలు ఇవి. చిత్తు చిత్తుగా ఓడించాలి జైల్లో. నేను ఒక్కనే ఎవరితో పొత్తులు పెట్టుకోలే. అందుకనే గద్దరాన్ని అన్ని పార్టీలు కాదని మన పార్టీలో చేరాడు. Seven five six nine double four one two seven five. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు ఎంపీలు గెలిపించండి, కనీసం వంద గెలిపించండి. తెలంగాణలో వరంగల్లో బాబు మోహన్ పోటీ చేస్తున్నారు అని అనౌన్స్ చేశారు. ఆయన ఏమంటారు, కాంగ్రెస్ మనకి అలయన్స్ ఇస్తే, బీఆర్ఎస్ అలయన్స్ ఇస్తే తత్మా పదహారాలు గెలిపిద్దామన్న. నేను ఒప్పుకున్నాను ఆయన కొరకు. నాకైతే పొత్తులు అవసరంలే. ఈ దొంగ పార్టీలు, కుటుంబ పార్టీలు, అవినీతి పార్టీ ఎప్పుడు పెట్టుకోలే.
సమయం లేదు. రేపు అంటే ఈరోజు ఏ సమయంలోనైనా ఎన్నికల షెడ్యూల్ రాబోతుంది. సో ఇక పొత్తుల విషయంలో కాంగ్రెస్తో బీఆర్ఎస్తో ఉంటుందని చెప్పారు. మరి ఎంతవరకు వచ్చినాయి ఈ పొత్తుల అంశాలు?
నాకైతే ఏ పొత్తులు అవసరం లేదండి. వాళ్ళు ప్రపోజల్ తీసుకొచ్చారు. బిఏ బీఎస్పీ వన్ టూ పర్సెంట్ లేని పార్టీకే రెండు సీట్లు ఇచ్చారు కేసీఆర్.
Yes yes
బుద్ధి ఉంటే ఇస్తారా? తెలివితేటలు ఉంటే ఇస్తారా? వినాశకాల విపరీత బుద్ధిహ. ఎందుకు? మాకు యాభై నాలుగు శాతం ఓట్ బ్యాంక్ ఉందని ఎన్టీవీలో, టీవీ ఫైవ్లో డెబ్బై రెండు శాతం ఉందని, టీవీ నైన్లో, ఎన్టీవీలో ఇంకొక ఛానల్ అది ఏబిఎన్లో అరవై ఎనిమిది శాతం ఉందని. మీ ఛానల్ సర్వే చేయండి, యూట్యూబ్ ఛానల్లో ఎనభై రెండు శాతం ఉందని.
ఎస్
బడుగు బలహీన వర్గాలు మాతో ఉన్నారు. ఒక బీసీగా పుట్టి, కాపుగా పుట్టి, దళితులు పెళ్లి చేసుకొని ప్రజల కొరకు పోరాడుతుంటే తెలిసిపోద్ది ఆరు నెలల్లో కాంగ్రెస్ పాలన భూస్థాపితం అయిపోద్ది.
ఇప్పుడు కేసీఆర్కు కే
కనుక వెయిట్, బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీలో చేరడం కాదు, కాంగ్రెస్లో చేరడం కాదు, ఉండండి పార్లమెంట్ ఎలక్షన్ దాకా అలాగే ఉండండి. ఏ పార్టీలో మీకు సర్ప్రైజ్ అవ్వబోతుంది. బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్లో ఉండండి, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్లో ఉండండి, బీజేపీలో బీజేపీలో ఉండండి. మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు కాల్ చేయండి. ఈడీలకు భయపడకండి, ఐటీలకు భయపడకండి, సిబిఐలకు భయపడకండి, జంప్ చేయకండి. వై వైసీపీ వాళ్ళు టీడీపీలో, టీడీపీ వాళ్ళు వైసీపీలో, జనసేనలో ప్రజాశాంతి పార్టీలో గద్దరన్న చేరినట్టు, మన బాబుమోహన్ చేరినట్లు, ఐఏఎస్ ఐపీఎస్ రోసే దానమేలు చేరినట్లు ప్రజాశాంతి పార్టీయే దిక్కు రెండు రాష్ట్రాలకి, దేశానికి.